హాయ్ అండి, నమస్తే. Welcome back to my Jaswik Vinnu World channel. నేను భగవద్గీతలోని కొన్ని కొటేషన్స్ చదువుతాను. శ్రీకృష్ణుడు అర్జునుడికి గీతోపదేశం చేశాడు. అవి ఏంటనేది నేను మీకు చదివి చెప్తాను, వినండి. వెయ్యి గోవుల మంద ఒక చోట ఉన్న దూడ ఖచ్చితంగా తల్లిని వెతుక్కుంటూ తన దగ్గరికి ఎలా వెళ్ళగలదో, మంచి చెడు పుణ్యం పాపం మనం చేసే మనం చేసే కర్మఫలాలు కూడా అలానే మనల్ని వెతుక్కుంటూ వచ్చేస్తాయి. ఎవరైతే అన్ని పరిస్థితులలో మమకారం ఆసక్తి లేకుండా ఉంటాడో, సౌభాగ్యానికి హర్షము నొందకుండా మరియు కష్టాలు కృంగిపోకుండా ఉంటాడో అతను పరిపూర్ణ జ్ఞానంతో ఉన్న ముని. చూశాడండి ఎంత బాగా చెప్పారు, చక్కగా చెప్పారు. గీతాసారం: ప్రయత్నం ఎప్పటికీ వృధా కాదు, వైఫల్యం శాశ్వతంగా ఉండదు. కొన్నిసార్లు చిన్న ప్రయత్నము నీకు ఉన్నత స్థానాన్ని కల్పిస్తుంది. చాలా బాగా చెప్తున్నారు. మనస్సును స్వాధీనపరుచుకున్న వాడికి తన మనస్సే బంధువు. మనస్సును జయించలేని వాడికి మనస్సు మనస్సే ప్రబల శత్రువులాగా ప్రవర్తిస్తుంది. చూడండి ఎంత బాగా చెప్పారు, చక్కగా చెప్పారు. కోరికలను జయించాలి లేదా అదుపు చేసుకోవాలి. అప్పుడే మనస్సుకు ప్రశాంతత లభ్యమవుతుంది. కోరికల వెంబడి పరిగెత్తినంత కాలము అశాంతి మాత్రమే దొరుకుతుంది. గీతా సారాంశం. గీ గతమంతా మంచే జరిగింది, వర్తమానం కూడా మంచే జరుగుతుంది, భవిష్యత్తు కూడా మంచే జరుగుతుంది. నువ్వు ఏం పోగొట్టుకున్నావని అంతలా దుఃఖిస్తున్నావు? నువ్వు పోగొట్టుకున్న దానిని నువ్వు సృష్టించలేదు. నువ్వు అనుభవిస్తున్నదంతా ఇహలోక సంపదే. నువ్వు అనుభవించే ఈ భోగం నిన్న వేరొకరి సొత్తు, నేడు నీదిగా అయింది, రేపు వేరొకరి సొ సొంతమవుతుంది. మార్పు అనేది ప్రకృతి సహజ ధర్మం. చూడండి ఎంత బాగా చెప్పారు అసలు. అంతే కదండి మరి. ఒకరి అదృష్టాన్ని ఎక్కువ చేసి చూడకూడదు, ఇంకొకరి దురదృష్టాన్ని తక్కువ చేసి చూడకూడదు. ఎందుకంటే ఎవరి తలరాత ఎప్పుడు ఎలా మారుతుందో ఎవ్వరూ చెప్పలేరు. ఎక్సలెంట్.
ఎగతాళిగా నవ్వే వాళ్ళని నవ్వని, అసూయతో ఏడ్చేవాళ్ళని ఏడవని, నువ్వు మాత్రం నీలాగే ఉండు. ఏదో ఒకరోజు నీ నవ్విన నవ్వి ఆ నవ్విన వాళ్లే ఏడ్చిన వాళ్లే నీ సాయం కోసం నీ దగ్గరకు వస్తారు. స్థితప్రజ్ఞతే స్థిరాస్తి. చూడండి ఎంత బాగా చెప్పారు అసలు. మనం పని మనం చేసుకుంటూ పోవాలంతే, ఎప్పుడూ ఒకేలాగా ఉండాలి చక్కగా. హేళన చేసి నవ్వే వాళ్ళని నవ్వని, మాటలతో మనస్సు గాయం చేసేవాళ్ళని చెయ్యని, నీకేం లేకపోయినా నీ మీద పడి ఏడ్చేవాళ్ళని ఏడవని, నువ్వు మాత్రం నీలాగే ఉండు. ఈ ప్రపంచంలో ఎవ్వరికీ నచ్చకపోయినా భగవంతుడికి ఒక్కడికి నచ్చితే చాలు. సంస్కారమే స్థిరాస్తి. ఎక్సలెంట్. లోకం కాటిలో కలిసిపోయిన వారిని గుర్తుపెట్టుకోదు, పది మంది గుండె కోటలో నిలిచిపోయిన వారినే గుర్తుపెట్టుకుంటుంది. అబ్బా, ఎంత బాగా చెప్పారు, చక్కగా చెప్పారు. దేహం మాదిరిగానే మనసు అలసిపోతుంది. దేహానికి విశ్రాంతిని ఇచ్చినట్లే మనసును నాలుగు మంచి మాటలతో సేద తీర్చాలి. చూసారా, మనసును కూడా సేద తీర్చాలి. మరి దుఃఖ పిరి దుఃఖం పిరికివాని లక్షణం. మనిషిలోని శక్తి సామర్థ్యాలను నశింపజేస్తుంది. ఆలోచన శక్తిని, జ్ఞానాన్ని నశింపజేస్తుంది. దుఃఖాన్ని జయించిన వాడు విజయం సాధిస్తాడు. ఏ విషయం మీద ఆసక్తి లేనివాడంటూ ఎప్పుడూ ఉండడు. ఎలాంటి ఆసక్తి ఉంటుందో అలాంటి వాడిగానే తయారవుతాడు. ఎలాంటి ఆలోచనలో ఉంటే అలాంటి ప్రపంచమే నీ చుట్టూ ఉంటుంది. అలాంటి ఫలితాలనే నువ్వు అనుభవిస్తావు. చూసారా, మనం మనం ఎట్లా అనుకుంటే అవే ఉంటాయండి చుట్టూరు. ఇంకంతే, మంచిగా ఉండాలి ఆలోచనలు. వంద తప్పులు చేసిన వాడినైనా మన్నించవచ్చు, కానీ ఒక్కసారి మోసం చేసిన వాడిని క్షమించకూడదు. తప్పులు చే చేసేవాడు అయినా మారుతాడేమో, కానీ మోసబుద్ధి ఉన్నవాడు మారడు. అది కష్టాలలో చేయి వదిలిన వాడిని, కష్టాలలో చేయి అందించిన వాడిని జీవితంలో ఇద్దరినీ మరవకు. మొదటివాడికి ఆపద, అవసరం, ఆదరణల విలువ తెలియజేయి. రెండో వారికి అజన్మాంతం రుణపడి ఉండు. చూసారా ఎంత బాగా చెప్పారు.
చక్కగా చెప్పారు. కోపం వలన మనిషి తనను తాను మర్చిపోయి ఆలోచన కోల్పోతాడు. దాంతో బుద్ధి కూడా నశిస్తుంది. చివరకు నాశనం అవుతాడు. అసలు మన జీవితమే ఇది. అర్జున, జీవుని మొదలెక్కడో తెలియదు, మధ్య ఏమిటో తెలియదు, తుది ఎప్పుడో తెలియదు. తెలియని దాని కొరకు విచారించ పని లేదు. భలే చెప్తున్నారు. నీ తప్పు లేకున్నా నిన్ను ఎవ్వరూ బాధ పెట్టినా, నీకు ప్రతీకారం తీర్చుకోవడం చేత కాకపోయినా కాలం తప్పక శిక్షిస్తుంది. అది నీ పనులు నువ్వు చేయి, కాలం అదే శిక్షిస్తుంది తను తప్పు చేసిన వాళ్ళని. కాలానికి కర్మకు జ్ఞాపక శక్తి ఎక్కువ. ఎంతకాలం తర్వాత అయినా సరే మనిషి చేసిన మంచి చెడులను అవి ఫలితం ఇవ్వకుండా వదిలిపెట్టవు. చూసారు ఎంత బాగా చెప్పారు. చూసారండి, శ్రీకృష్ణుడు అర్జునుడికి ఎంత చక్కగా బోధించారు. మనం కూడా మంచిగా అవి ఆచరణలో పెట్టుకోవాలి. బాయ్ అండి.